antapuram జిల్లా కదిరిపట్నంలో అమానుషం జరిగింది. అధికార పార్టీకి చెందిన ఇద్దరు tdp నేతలు మైనర్ బాలికపై అమానుషమైన దుశ్చర్యకు పాల్పడ్డారు. స్థానికంగా నివసించే ఓ మైనర్ బాలిక లేడీ tailor వద్దకు బట్టలు కుట్టించుకోవడానికి వచ్చింది. ఆ సమయంలో tailor బంధువు నాగరాజు బాలిక రహస్యంగా బట్టలు మార్చుకునే సమయంలో నగ్న ఫోటోలను సెల్లో చిత్రీకరించాడు. తరువాత కొంతకాలం ఆమెను లైంగికంగా వేధించాడు. చివరకు ఆమె ఎంతకీ లొంగకపోవడంతో ఆమె ఫోటోలను అతని స్నేహితుడు నగేష్తో కలిసి ఇంటర్నెట్లో పెట్టాడు. తరువాత స్థానికంగా కొంతమంది యువకులు ఆ బాలిక కుటుంబ సభ్యులు ఆ ఫోటోలను చూసి ఆమె తల్లిదండ్రులకు విషయాన్ని తెలియజేశారు. దీంతో బాలికతో కలిసి ఆ యువకులపై పోలీసులకు బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కానీ నాగరాజు, నగేష్ tdp కి చెందిన వారు కావడంతో నాయకులు వీరిపై కేసు లేకుండా రాజీ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా నాగరాజు, నగేష్ పరారీలో ఉన్నారు. పోలీసులు తమకు న్యాయం చేయాలని కోరుతూ ఆ యువకులను శిక్షించాలని బాలిక తల్లిదండ్రులు కోరుతున్నారు. దీనిపై పోలీసులు కూడా తాము ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇద్దరు యువకులను కఠినంగా శిక్షిస్తామంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.